గోదావరి నది ప్రవాహం అధికంగా ఉండడంతో దరియాలతిప్ప పరిసర ప్రాంతాల్లో పంట భూములు మునిగిపోయాయి. గోదావరి నది ప్రవాహం అధికంగా ఉండడంతో దరియాలతిప్ప పరిసర ప్రాంతాల్లో పంట భూములు మునిగిపోయాయి. గోదావరి నది నుంచి పంట కాలువల కలవట్లు సరిగ్గా పనిచేయకపోవడం వలన కాల్వల ద్వారా నీరు పొలాల్లోకి ప్రవేశించి పండిన పంటలు ముంపుకు గురైన పరిస్థితిని రైతులు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావుకు వివరించారు. ఈ నేపథ్యంలో మల్లాడి కృష్ణారావు శుక్రవారం సంఘటనా స్థలానికి చేరుకుని పంట కాలువల కల్వర్టులను పరిశీలించి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను సమీక్షించారు. అలాగే రైతుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించడానికి సంబంధిత అధికారులతో చర్చించి తగు చర్యలు తీసుకోవాలని సూచించారు.
నీరుకి ఎఫెక్ట్ ఇలా వచ్చేది.
ఇక్కడ 2 లాకులు, బసవరం ఇంటికాడ 2 లాకులు, ఆ కింద నుంచి పోలీస్ స్టేషన్ కాడ నుంచి 10-12 లాకులు ఈ కట్టాలని ఇచ్చాం సార్. అంటే ఫ్లడ్ వెళ్ళిన తర్వాత చూద్దామన్నారు సార్.
దానికి పర్మనెంట్ ఇప్పుడు మనం ఈ వాటర్ని ఇప్పుడు అసలు రేపు నుంచి అక్కడ నుంచి మిషన్ పెట్టి క్లీన్ చేయడం ఒకటిని, ఈ మోటార్ వెళ్ళాలంటే మనం ఏదైనా పంపు పెట్టి అటువైపు చూడాలి తప్ప ఇప్పుడు గోదావరి తడి పెట్టుకున్న వరకు వాటర్ వెళ్ళదు
చూడాలి, వాటర్ వెళ్దా.
వెళ్తారు అంటున్నారు.
కదా, అంతేనా?